సో సింపుల్గా శూల అంటే ఇది మీ ప్లాట్, ఇక్కడ నుంచి ఇవన్నీ ప్లాట్సే, ఇవన్నీ ప్లాట్సే, మళ్ళీ ఇక్కడ నుంచి ఇదొక హౌస్, ఇదొక హౌస్, ఇట్లా మొత్తం హౌసెస్ ఉన్నాయి. డైరెక్ట్ రోడ్ అనేది నేరుగా వచ్చి మన ఇంటికి హిట్ అవుతుంది. శూల అంటే ఏమవుతుంది? ఇట్లా మనం గుచ్చుతాం కదా డైరెక్ట్గా శూల. సో అట్లా డైరెక్ట్గా శూల అన్నట్టుగా మన ఇంటికి డైరెక్ట్ మెయిన్ రోడ్ ఇది డైరెక్ట్గా వచ్చి గేటు డోర్కి మొత్తం హిట్ అవుతున్నట్టు అనమాట. దీన్ని మనం సింపుల్గా శూల అనొచ్చు. మరి చూపు అంటే ఏంటి? జస్ట్ మీరు సింపుల్గా చూపు అంటే ఈ రోడ్ ఉంది కదా, ఇదే రోడ్ అనుకుందాం. జస్ట్ మన ఇంటి స్థలం మొత్తానికి సంబంధించిన మూల, ఓ చిన్న మూలకి ఇట్లా టచ్ అయ్యి ఇక్కడ నుంచి ఇట్లా రోడ్ టర్న్ అవుతుంది. సో దీన్ని చూపు అనొచ్చు. మరి ఇందులో ఏది ఎక్కువగా నష్టపరుస్తుంది అంటే ఈ శూల 100% నష్టపరుస్తుంది.